Hi hello friends, welcome to my channel Rakshitha's creatives. అందరూ ఎలా ఉన్నారండి? నేను కూడా చాలా బాగున్నానండి. ఇది వచ్చేసి మేము ఊరికి వచ్చినాం కదా, ఇంకా ట్యూస్డే అయితే vlog తీస్తున్నాను అనమాట. ఇక్కడైతే మా ఆయన అయితే మార్నింగే చికెన్ అయితే తీసుకొచ్చినాడు అనమాట. ఇది ఎగ్స్ పెడుతుంది కదండి, గట్టి కోడి అనేసి అది అదైతే తీసుకొచ్చినాడు అనమాట. ఇంకా పక్కనైతే సాంబార్కి అయితే పెట్టినాను అనమాట. అలాగే బేర్ పార్ట్స్ని అయితే నేను ఫ్రై చేస్తాను పక్కన కూడా. ఇక్కడ మా ఆయన అయితే ఇంటి ముందరే మాది టెంకాయ చెట్టు ఉంది కదండి, టెంకాయలు అయితే పీకుదామనేసి ఇంకా అవి కట్టె అయితే తీసుకుని వచ్చినాడు అనమాట, పెద్దది. ఇంకా బెంగళూరుకి అయితే వెళ్ళేటప్పుడు తీసుకుపోవాలన్నమాట టెంకాయలు అయితే. ఇంకా ఇక్కడ చూడండి, ఇంటి ముందే రోజ్ ప్లాంట్ ఉంది కదా, ఫ్లవర్ ఎంత బాగా వచ్చిందో. ఇంతకు ముందు అయితే ఒక త్రీ ఫోర్ కలర్స్ అయితే ఉండేవన్నమాట రోజ్ ప్లాంట్స్ అయితే. అసలు ఇప్పుడు అన్నీ కూడా ఎండిపోయినాయి అనమాట, అదొక్కటి మిగిలింది చెప్పాలంటే. ఇంకా దాంట్లో కూడా ఎప్పుడో ఒక్కొక్కసారి అమావాస్యకి పౌర్ణమికి అలాగా ఒక ఫ్లవర్ అయితే వస్తూ ఉంటుంది అనమాట. అలాగే ఈరోజు కూడా ఒక ఫ్లవర్ అయితే వచ్చిందనమాట. ఇక్కడ చూడండి ఇంటి ముందర అయితే ఇక్కడైతే చెట్లన్నీ కూడా ఎక్కువ మేము వేసిండేవే కాదండి, వాటికి అవే పెరిగిండేవి పెరిగిండేవి అనమాట. ఇక్కడ మల్లెపూ చెట్టు ఉంది కదండి, అది మాత్రమే అనమాట వేసిండేది అయితే. ఇంకా అన్నీ కూడా వాటికవే పెరిగిండేవి అనమాట. వాటర్ ఒక్కటి పోస్తాం అంతేనే. ఇంకా పక్కనే అయితే మా ఆయన వాళ్ళ నాన్న వాళ్ళ అన్న అనమాట, సొంతం అన్న వాళ్ళ ఇల్లు అనమాట, పక్కనే ఉంటుంది. ఇక్కడైతే నేనైతే సాంబార్ చేస్తాను అనమాట. ఇక్కడ చూడండి మా ఆయన అయితే టెంకాయలన్నీ కూడా పీకుతా అన్నాడు.
ಅಷ್ಟೇ ಕೀಳೋದು. ಎಷ್ಟು ಕಿತ್ತಿದೀಯ? ಎಳ್ನೀರಿದ್ರೆ ಕೀಳು, ಎಳ್ನೀರು ಏ ಇರ್ಬೇಕು ನೋಡ. ಹ್ಞೂ ಕೀಳು, ಅಪ್ಪಿನೂ ಕುಡಿತಾನೆ. ಮೆಲಕೇಸಿ.
ఇక్కడైతే ఇంటి ముందే మునగాకు చెట్టు ఉంది కదండి, అదైతే మా ఆయన అంతా కూడా కొట్టేసినాడు అనమాట. బాగా చిగురుతుంది అనేసి, ఇంకా వర్షాకాలం స్టార్ట్ అవుతుంది కదా, ఇంకా బాగా చిగురుతుంది అనేసి అంతా కూడా కొట్టేసినాడు అనమాట. దాంట్లో అయితే కొంచెం అయితే తీసుకొని పోతామైతే మేము బెంగళూరుకి అయితే మునగాకైతే. ఇక్కడ చూడండి మా బాబు ఏం చేస్తున్నాడో చూడండి, వాడు బయటకు వచ్చి ఏం చేస్తున్నాడో ఒక్క సెకండ్ చూసుకోకపోతే అసలు ఎక్కడ ఉంటాడో వాడు అసలు.
తొమ్ పన్నెండున్నర అయ్యిందనమాట. ఇప్పుడైతే మేమైతే బెంగళూరుకి అయితే బయలుదేరినాం అనమాట. నేను కూడా స్నానం చేసి వచ్చినాను అనమాట. ఇప్పుడే ఇంకా స్నానం చేసిన. చూడండి అన్నీ కూడా రెడీ చేసినాం అనమాట.
మునగాకు, పుదీనా కొంచెం తీసుకున్నాం అనమాట. ఇంకా కరివేపాకు అయితే తీసుకోలేదు, తీసుకోవాలి. ఇంకా మా బాబు కూడా స్నానం చేయించిన, వాడు పడుకొని లేచినాడు అనమాట ఇప్పుడేనే. యాకమ్మా బెంగళూరుకి అయితే వెళ్తున్నాం ఈరోజు. యాక్చువల్గా ఈరోజు ట్యూస్డే అనమాట, మంగళవారం. ఏ ఎల్లో కదా. చికెన్ అయితే చేస్తున్నాను అనమాట, తినేసినాము, చూపిస్తాను చూడండి.
ఇంకా చికెన్ సాంబార్ అయితే బాగా చేసినాను అనమాట. కుక్కర్కే పెట్టేసినాను. ఇది తొందరగా ఉడకదనమాట, అందుకనేసి కుక్కర్కే పెట్టినాను అనమాట. టేస్ట్ మాత్రం సూపర్గా ఉన్నింది. చెప్పాలంటే నాకు ఈ చికెన్ అంటే అంతగా ఇష్టం ఉండదన్నమాట. నాకేమన్నా ఇది బ్రాయిలర్ కోడి అయితే నాకు చాలా ఇష్టం అనమాట. ఇంకా ఇంట్లో అయితే ఇది సాంబార్ బాగుంటుంది అనేసి ఇది తెస్తారు ఎప్పుడు కూడాను.
ఏ ఆమె చెప్పలేక ఇక్కడ ఎల్లి ತಿಂದಾಕತ್ತ ಇವು ಎಲ್ಲೋ ಇటు ಇದು. ಏ ತಗ ಬಂಗಾರ ಹಣ್ಣು ತಿನ್ ಬಾ. <laughs> ಡಾಗಿ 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 ಬುಜ್ಜಿ ಬುಜ್ಜಿ ಹತ್ರಕ್ಕೆ ಹೋಗ್ಬೇಡಮ್ಮ, ಕಡಿತದದು. ಇಲ್ಲ ಅಮ್ಮ ಸುಮ್ಮನಿರು. ఇక్కడ చూడండి, అక్కడ ఎదురుగా ఉండేదే స్కూల్ అనమాట, ఎలిమెంటరీ స్కూలు. పిల్లలంతా అరుస్తున్నారు. ఇందంటున్నా డాగి ತಗ ಹಣ್ಣು ತಿಂತೀಯ ಹಣ್ಣು? ఎంత చిన్నగా ఉన్నాయి చూడండి ఇవి అరటిపళ్ళు. లోపల అయితే చిన్నగా ఉందన్నమాట. తీసి చూపిస్తాను చూడండి. ఇక్కడ చూడండి ఎంత ఎంత ఉందో. స్వీట్ అయితే పర్లేదు, బాగానే ఉందన్నమాట.
ఇంకా మేమైతే బయలుదేరినామండి బెంగళూరుకి అయితే. ఇది మడకశిర అనమాట, మాకు దగ్గర అనమాట. మేము ఏమైనా ఏమైనా పండగలకి అంతా కూడా సరుకులకి అంతా కూడా ఇక్కడికే వస్తామన్నమాట. ఫేమస్ అనమాట ఇక్కడ మడకశిర అయితే. ఇంకా అక్కడికే వస్తాము ఏమైనా కూడా. ఇది వచ్చేసరికి బెంగళూరు బస్ స్టాప్ అనమాట. ఇక్కడ క్రాస్ అయితే ఇంకా బెంగళూరు రోడ్ అనమాట. చూడండి ఇది మడకశిర. మేమైతే వెళ్తున్నాం అనమాట. ఇప్పుడు టైం వచ్చేసరికి ఒక మూడున్నర అలా ఉంటుంది. అలా వచ్చే దారిలోనే అయితే వెళ్ళే దారిలోనే ఇక్కడ స్వీట్ కార్న్ అయితే కాల్చి అమ్ముతున్నారు అనమాట, కారం పూసేసి. భలే అనిపించింది, తీసుకున్నాం అనమాట. మేము కూడాను మూడు తీసుకున్నాము.
అసలు సిటీలో అయితే కాల్చినవి అయితే దొరకవు అనమాట, ఎప్పుడు కూడా ఉడికించినవే అమ్ముతారనమాట. అందుకనేసి తీసుకోమని చెప్తే మా ఆయన తీసుకున్నాడు అనమాట. ఇంకా ఎలాగో టైం పాస్ అయిందనమాట మాకు. తినుకుంటూ వచ్చినాము. అసలు ఆ క్లైమేట్కి అసలు సూపర్గా ఉన్నిందనమాట. అవి తింటుంటే పక్కన చిన్న చిన్నగా చినుకులు పడుతున్నాయన్నమాట. చుట్టూ చెట్లు ఉన్నాయి అసలు. నాకైతే ఏదో ఊటీకి వెళ్తున్నామేమో అనిపించింది అనమాట.
అండి ఇప్పుడైతే ఎనిమిదిన్నర అయిందనమాట. ఇంకా మేము వచ్చేసరికి అయితే ఫైవ్ థర్టీ అలా అయిందనమాట. అప్పుడు వచ్చినాము. ఇంకా ఆ సాంబార్ అయితే చేశాను అనమాట. అన్నంకైతే పెట్టినాను. వంకాయ బజ్జీ అయితే చేశాను అనమాట. వంకాయ బజ్జీ చేశాను అనమాట. రైస్కి అయితే పెట్టినాను. ఇంకా వచ్చినాకే అన్నీ కూడా ఇల్లంతా కూడా తుడిచేసినాను అనమాట. అంతా కూడా క్లీన్ చేసేసుకున్నాను. ఎందుకో ఉండబుద్ధి కాలేదనమాట. వీళ్ళు చూడండి నా వీడియో చూస్తున్నారు.
ఇంకా మేమైతే టీవీ చూసుకుంటూ అయితే అన్నం అయితే తింటున్నాం అనమాట. ఇంకా ఈ వీడియో అయితే ఇక్కడికి ఎండ్ చేస్తున్నానండి. అంతవరకు ఉంటాను ఫ్రెండ్స్, బాయ్.